హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రఘురామ్తో సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఉన్న ఒక్కగానొక్క కూతురు పెళ్ళి ఇలా గుట్టుగా గుళ్ళో చేయటం ఏంట్రా అని చెప్పి అడుగుతుంది. ఇక అప్పుడే రఘురామ్ చాలా కోపంగా ఇలా అంటూ ఉంటాడు. ఇక తను గుర్తు తెచ్చుకుంటాడు, శివరామ్ అంటాడు కదా, రామలక్ష్మి ఆ శౌర్యని ప్రేమించింది కాబట్టి, అంతేకాదు ఒకప్పుడు అతనితో వెళ్ళిపోదాము అనుకుంది కాబట్టి అందుకే ఇలా చేస్తుంది అని శివరాం చెప్పిన మాటలు రఘురామ్ గుర్తు తెచ్చుకొని, ఇంకా నాకు ఆత్మ అభిమానం, గౌరవం కంటే ఆత్మ అభిమానమే నాకు ముఖ్యం, అంతేకాని ఇంకా ఇంకా ఎత్తులకు పోయి నేను ఇంకేదో చేయాలి అనుకోవట్లేదు అని రఘురామ్ అనేస్తాడు. ఇక అప్పుడే నా కూతురు పెళ్ళి నేను ఎలా చేయాలో నాకు బాగా తెలుసు అని అంటూ అలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు జానకి అంటుంది, ఏమండి ఒక్కసారి రామని కూడా తీసుకెళ్దామండి, తనకి నచ్చినవి కొనుక్కుంటుంది కదా అంటే, ఇక అప్పుడే రఘురామ్ కోపంగా అంటాడు, ఇక నుంచి మనకి నచ్చినవి మాత్రమే తను తీసుకోవాలి, తనకి నచ్చినవి ఏది ఇప్పివ్వాల్సిన అవసరం లేదు, ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు అని రఘురామ్ నువ్వు రాచారు అని అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే జానకి బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. జానకి రామలక్ష్మి కన్నీళ్లు తుడుస్తూ బాధపడుతూ ఉంటే, ఇక అలా రఘురామ్ వెళ్ళిపోగానే ఇక చాలా బాధపడుతూ రామలక్ష్మి లోపలికి ఏడుస్తూ పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఇంతటితో థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.